హాయ్ అండి, welcome to Shubhamastu. కరివేపాకు అండి, ఇంతకుముందు కరివేపాకు పచ్చడి చేసి చూపించాను మీకు. అదే కరివేపాకు మన ఇంట్లో చాలా కరివేపాకు వచ్చింది. ఇప్పుడైతే కోసాను. ఇదిగో ఒక గిన్నె నిండా కరివేపాకు కడిగి శుభ్రంగా పొడి బట్ట మీద ఆరబెట్టుకుంటే ఇట్లా తడి లేకుండా అవుతుందన్నమాట మనం పచ్చడి చేసుకోవడానికి. ఎందుకంటే ఒక నెల రెండు నెలలు కూడా నిలవ ఉంటుంది. ఓ సంవత్సరాలు సంవత్సరాలు అక్కర్లేదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. మొన్న నేను పచ్చిమిరపకాయలతో చేశాను అన్నమాట కరివేపాకు పచ్చడి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలతో చేసుకుందాం. దానికి ఏమేమి కావాలి అన్నది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కరివేపాకు తీసుకున్నాను ఒక బౌల్ నిండా. దానికి ఎండుమిరపకాయలు, బెల్లము, చింతపండు, మెంతులు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, తగినంత ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఆయిల్, వేరుశనగ నూనె మాత్రం వేసుకోవాలి. దీనికి ఏంటంటే మనం ఫస్ట్ ఏం చేయాలి, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, నేను ఇంతకుముందు ఏం చేశాను, నాలుగు భాగాలు నాలుగు గిన్నెల కింద కొలిసి మీకు కొలతల ప్రకారం చెప్పాను కదా. ఇప్పుడు కూడా అంతే. ఇది ఎంత అయితే ఇప్పుడు నేను టూ హండ్రెడ్ గ్రాము తూకంలో తీసుకున్నాను అన్నమాట. ఇది రెండు వందల గ్రాములు కరివేపాకు. కడిగి ఆరిన తర్వాత మనం తూసుకుంటే రెండు వందల గ్రాములు వస్తుంది. రెండు వందల గ్రాములకి మనం ఒక్కొక్క యాభై గ్రాములు తీసుకోవాలి. యాభై గ్రాములు మిరపకాయలు, చింతపండు, బెల్లము అవన్నీ సమానంగా తీసుకోవాలన్నమాట. మిగిలినవన్నీ కొంచెం కొంచెం రెండే స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడైతే మనం చింతపండుని కొంచెం వాటర్ వేసి కడిగేసి శుభ్రంగా క్లీన్గా అప్పుడు వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకుందాం. ఏమి ఉట్లు గింజలు ఏమీ లేకుండా క్లీన్గా ఏరేసి పెట్టుకోవాలి. నీళ్ళల్లో వేసి ఫస్ట్ కొంచెం ఇసుక అది ఉంటుంది కదా, కడిగేసి నీళ్ళు వంపేసి మంచినీళ్ళు పెట్టి పోసి మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టి కొంచెం ఉడకనిద్దాం. నూనె వేడెక్కింది. ఇదిగో ఒక స్పూను మెంతులు వేసుకుందాం. మెంతులు వేగడానికి కాస్త టైం పడుతుందన్నమాట. కొంచెం వేగిన తర్వాత మిగిలినవన్నీ వేసేద్దాం. మెంతులు వేగినాయి కదా, ఇప్పుడు ఆవాలు వేద్దాం. అలాగే మినప్పప్పు, ఇంకే పొడులు మనం పచ్చట్లో వేయక్కర్లేదు అన్నమాట. అన్నీ తాలింపులు వేసేసుకోవడమే, ఇప్పుడే వేయించేసుకోవడమే. ఇప్పుడు ధనియాలు అయితే రెండు మూడు స్పూన్లు వేసుకుందాం. ధనియాలు ఎక్కువ వేసుకోవాలి అన్నిటికంటే. జీలకర్ర అవి వేగిన తర్వాత మిర్చి కూడా ఇందులోనే వేసేద్దాం. కొంచెం వేగనిద్దాం. నువ్వులు చూపించడం మర్చిపోయాను, ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుందాం. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొర కరివేపాకు పచ్చడి, అట్లాగే కొత్తిమీర పచ్చడి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి ఏగుతుండగా మిరపకాయలు వేసేద్దాం. చిన్న చిన్న ముక్కల కింద గిల్లి ఉంచుకున్నాం కదా, గింజలతో పాటు వేసేస్తే బాగా వేగుతాయి. ఎండుమిరపకాయలు పెద్ద ఘాటు ఉండదన్నమాట పచ్చిమిరపకాయలలాగా, అందుకని కాస్త ఎక్కువ పడుతుంది. గోంగూర పచ్చడిలాగేనండి ఇది కూడా. సంవత్సరాలు సంవత్సరాలు చేసుకొని పెట్టుకొని ఆ టేస్ట్ ఏమో మనకి ఆ రుచి పోతుంది. ఇలా చేసుకుంటే ఒక నెల రెండు నెలలు, అంతకుమించి ఎక్కువ ఉండకూడదు. కొంచెం వేగిన తర్వాత ఇంగువ పసుపు కూడా వేసి ఇవి పక్కకు తీసి కరివేపాకు కూడా వేయించుకుందాం. ఇదిగో ఒక పక్కనేమో చింతపండు అయితే బాగా మరిగిపోయింది, వేడి నీళ్ళల్లో వేసాను. మామూలుగా అయితే దీన్ని పులుసు పిండి ఉంచుకోవాలి. ఇప్పుడైతే నేను కొంచెం పచ్చడే కదా, ఇట్లాగ డైరెక్ట్గా వేసేస్తున్నాను అన్నమాట.
చూసారా, దినుసులు మిరపకాయలు కూడా మంచి కలర్ వచ్చినాయి. ఇంకా వేగిపోతే మాడిపోతుంది అన్నమాట. ఇప్పుడు తగినంత ఇంగు వేసేద్దాం. అలాగే కొంచెం పసుపు కూడా ఇందులోనే వేద్దాం. అంతే. స్టవ్ ఆపేసి మిక్సీ జార్లోకి తీసేద్దాం. చల్లారిన తర్వాత ఈ లోపల మనం కరివేపాకు వేయించేసుకుని పెట్టుకుందాం. చల్లారుతూ ఉంటుంది ఇది. స్టవ్ వెలిగించి ఇంకొంచెం ఆయిల్ వేసాను. చూసారా, ఆయిల్ వేగడానికి సరిపడే. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తూలిపోతుంది కరివేపాకు వేయగానే. తడి లేకపోయినా కూడా చిటపట్లాడిపోద్ది అన్నమాట. కరివేపాకు మీద మూత పెట్టకూడదు, మూత పెడితే ఆవిరి పడిపోద్ది అన్నమాట. అలా కాకుండా ఆయిల్లోనే మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, మాడకుండా. కరివేపాకు బాగా వేగిపోయింది. ఆకులు ఏమాత్రం తడి లేకుండా చూసారా, చిట్టపట్లాడతలేదు కదా, బాగా మగ్గిపోయింది, వేగిపోయింది కూడా. ఇది ఇట్లా కొంచెం స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. చల్లారేటప్పటికి మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకొచ్చేద్దాం. మిరపకాయల్లో మనం కళ్ళుప్పు వేసుకుందాం. కళ్ళుప్పు వేసుకుంటే బ్లేడ్లు కూడా పదునవుతాయి, పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సరిపడా ఉప్పు వేసేసుకుందాం ఇప్పుడే. దీన్ని మెత్తగా పట్టేసిన తర్వాత చింతపండు కూడా వేద్దాం. మిరపకాయలు చూసారా, ఇలా నలగాలన్నమాట, మరీ మెత్తగా అయిపోకూడదు, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం చింతపండు కూడా ఇందులోకి వేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. అప్పుడు మామూలుగా అయితే ఇంతకుముందు నేను గుజ్జు తీసి ఉడకపెట్టాను కదా, ఇదైతే కొంచెం పచ్చడే కదా, ఇలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. మనం గోంగూర పచ్చడి ఇవన్నీ చేసుకున్నప్పుడు అల్లం పచ్చడి ఇట్లానే వేసుకుంటాంగా, అలాగే ఇది ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా పట్టేద్దాం. ఈ చింతపండులో వచ్చిన నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా చూసుకొని వేద్దాం మిక్సీ పట్టినప్పుడు. కరివేపాకు కూడా మిక్సీ పట్టినప్పుడు కొంచెం టైట్ ఉంటుంది కదా, అప్పుడు వేద్దాం ఆ నీళ్ళు. ఇప్పుడైతే చింతపండు మిరపకాయలు ఏ కాస్త ఉప్పు సరిపోలేదని ఉప్పు వేసాను. ఇందులోనే మనం బెల్లం పొడి వేసుకోవాలి కదా, బెల్లం పొడిని వేసేద్దాం. వేసేసి మెత్తగా మిక్సీ తిప్పేద్దాం. తర్వాత కరివేపాకు లాస్ట్లో. అన్నీ సమానంగా వేసాం కదా, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇది బెల్లం ఇది నలిగింది కదా, ఇది గట్టిగా ఉంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తే మిక్సీ జార్ సరిపోదన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని రెండు భాగాల కింద చేసుకుందాం. రెండు వాయిల కింద మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే సగం అయితే ఇందులోకి తీసేస్తాను. సగం ఉంచుకొని మనం అందులో కరివేపాకు కూడా వేసి తిప్పుదాం. అప్పుడు బాగా నలుగుతుంది అన్నమాట.
బాగా వేగిపోయింది కదా కరివేపాకు అయితే బాగా వేగిపోయి చల్లారిపోయింది. ఇందులో సగం ఇప్పుడు వేసుకుందాం. సగం వేసి నలిగిన తర్వాత ఇది పక్కకు తీసుకొని మిగిలిన సగం కూడా మిక్సీ పడదాం. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేద్దాం. మొత్తానికి కరివేపాకు పచ్చడి అయితే గుమగుమలు ఆడిపోతుంది. ఏదైనా ఒక పచ్చడి చేస్తుంటే ఇంట్లో ఆ ఫ్లేవర్స్ అన్నీ వెదజల్లుతూ ఉంటాయి. చాలా బాగుందండి కరివేపాకు పచ్చడి అయితే. ఇప్పుడైతే కొంచెం తాలింపు పెట్టేద్దాం. ఎక్కువ నూనె వేసి వేపాము, అయినా కూడా తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది రెండు మూడు నెలల వరకు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందన్నమాట. తాలింపు వేసేద్దాం. దీనికైతే ఎక్కువ పప్పులో ఏం అవసరం లేదు, జీలకర్ర, ఆవాలు అంతే, ఎండుమిరపకాయలు అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, మాడిపోతుంది. భలే ఉంటుందండి పచ్చడి మాత్రం. కరివేపాకు పచ్చడి, గోంగూర పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఇవన్నీ చేసుకుంటాం కదా, కంటికి జుట్టుకి అన్నిటికీ మంచిదన్నమాట ఇది కరివేపాకు పచ్చడి. ఎక్కువ కరివేపాకు మనం వాడుతూ ఉండాలి. మంచి నువ్వుల నూనె అయితే ఇట్లా వస్తుంది అన్నమాట. పప్పు నూనె వేసాను, వేరుశనగ నూనె వేసాను అన్నమాట. ఎప్పుడైనా ఏ పచ్చళ్ళకైనా నువ్వుల నూనె అయినా వేరుశనగ నూనె అయినా వేసుకోవాలి. కొంచెం వేగనిచ్చి కొంచెం కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు అవి వేసుకుంటే కానీ ఆ సువాసన మనకి తెలియదు అన్నమాట. అలాగే కొంచెం వేగిన తర్వాత ఎక్కువ ఏం వేగిపోక్కర్లేదు, కొంచెం ఆయిల్ వేసేటప్పటికి వేగిపోద్ది. ఇంగువ, పసుపు అన్నీ వేసాం కదా, ఇంగువ అంతే. ఆ పచ్చడి ఇందులో వేసేద్దాం. నూనె ఎప్పుడైతే నురుగులు తగ్గిపోయిందో చూసారా, తగ్గిపోయింది కదా, వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి ఇందులోకి వేసేద్దాం. స్టవ్ ఆపేద్దాం. ఎప్పుడెప్పుడు పచ్చడి పెడతానా అని వెయిటింగ్. నాలుగు రోజుల నుంచి చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నాను, కుదరట్లేదు. పచ్చడి ఇంత ప్రాసెస్ ఉంటుంది కదా, కడగడం, ఆరబెట్టుకోవడం, ఎంత బాగుంటుందండి. ఈరోజైతే నేను కూర కూడా చేసుకోలేదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కరివేపాకు పచ్చడి వేసుకొని తినాలన్నమాట. చూసారా, అంత బాగా నూనె ఎక్కువలాగా ఉంది కదా, ఏముండదు, పీల్చేసుకుంటుంది. చల్లారిన తర్వాత మనం ఒక గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. చాలా బాగుంటుందండి కరివేపాకు పచ్చడి. ఇంతకుముందు పచ్చిమిరపకాయలతో చేసా కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలతో. దీని టేస్ట్ దాందే, దీని టేస్ట్ దీనిదే, దేది తక్కువ తగ్గదన్నమాట టేస్ట్లో. చాలా బాగుంటుంది. ఇది నిలవ ఉంటుంది. మనం అప్పటికప్పుడు కూడా కొంచెం కొంచెం వేసి చేసుకోవచ్చు. దీని కొలతల ప్రకారమే చేసుకోండి, బాగుంటుంది. కాస్త ఎక్కువ చేసుకోవాలంటే దానికి కొలతల ప్రకారం తీసుకోవాలన్నమాట. నాలుగు వంతులు కరివేపాకు అనుకోండి, ఒక వంతు బెల్లము, మిరపకాయలు, పచ్చిమిరపకాయలని ఎండుమిరపకాయలు, చింతపండు అంతే సమానంగా తీసుకొని దినుసులన్నీ కరెక్ట్గా వేసుకుంటే, ఉప్పు నూనె కరెక్ట్గా పడితే చాలా నిలవ ఉంటుంది అన్నమాట. బాగుందా ఇది?
మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీకు నచ్చిందా ఈ వీడియో? మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయండి, మర్చిపోకండి.